తలంచి పుస్తకము చేతన్బూనితిన్ తల్లి తల్లి నిన్ను దలంచి పుస్తకము చేతన్బూనితిన్ నీవు నాయులంబందు నన్నిల్చి జృంభణము సుశబ్దంబులు శోభిల్లన్ వల్పుము నాదు వాక్కునను సంప్రీతిన్ కులాబ్జాక్షి సరస్వతి భగవతి పూర్ణేందు బింబానన. వాళ్ళ శ్రీపంచమి సరస్వతీదేవిని తలుచుకోవాలి. సాక్షాత్తు సరస్వతి రూపముగా వచ్చిన వారు సత్పతి పమేలా గారు. సత్పరిపాలనాశీల సత్పతి పమేలా. వారు సమయం దొరకటం లేదు, కానీ దొరికితే మనలాంటి వాళ్ళకు చాలా ఆదరం ప్రోత్సాహం అందిస్తారని వారి సహృదయత మనకు తెలుస్తుంది. వారి వాళ్ళ పుస్తకాన్ని ఆవిష్కరించడానికి ఎంతో ఆదరంతో నేను వెళ్ళి పుస్తకం ఇవ్వగానే సంతోషం వస్తా అని చెప్పి వచ్చినారు. వారికి పెద్దలు, గురువులు సారస్వత పరిషత్తును ఇంత వయో జ్ఞాన వృద్ధులు కావటం చేత భారాన్ని మోస్తున్నటువంటి సమర్థులు ఆచార్య ఇందూరి శివారెడ్డి గారికి
మీరు
అంత తోడుగా నిలబడుతూ అన్నింటినీ నిర్వహిస్తున్నటువంటి ఆత్మీయ మిత్రులు చెన్నయ్య గారు.
ఏమనుకోకండి, కొంచెం సారు మైక్ సెట్ చేయాలి, వాయిస్ వస్తలేదు, దగ్గరికి సెట్ చేయాలి.
ఈ కరీంనగర్ జిల్లా సమగ్ర స్వరూపం ఒకటి తీసుకురావాలని, అన్ని జిల్లాలకు ఇట్లాంటివి ఏర్పాటు చేస్తున్నామని అనుకున్నప్పుడు చెన్నయ్య గారు నాకు ఫోన్ చేసి ఒక కమిటీ వెయ్యండి అన్నారు.
అది ఎలా చేయాలి? రాదు. ఫిక్స్డ్ ఉంది అది, బోర్డులో పెట్టి ఫిక్స్డ్ ఉంది.
అట్లా అప్పుడు నేను సాహితీ గౌతమి అధ్యక్షుడిగా ఉన్నాను కాబట్టి నేను కన్వీనర్గా, అప్పుడు కార్యాధ్యక్షులుగా ఉన్న గాజుల రవీందర్ సభ్యులుగా, అప్పుడు ప్రధాన కార్యదర్శిగా ఉన్న నంది శ్రీనివాస్ గారు ఒక సభ్యులుగా, అప్పటికి సుప్రసిద్ధుడైనటువంటి కవిమిత్రుడు సాహితీ సోపతి సంస్థ నిర్వహిస్తున్న అన్నవరం దేవేందర్ ఒక సభ్యులుగా, సమైక్య సాహితీని నిర్వహిస్తున్నటువంటి కెఎస్ అనంతాచార్యులు గారు ఒక సభ్యులుగా ఏర్పడి తర్వాత కార్యక్రమ ప్రణాళికను రూపొందించుకొని ఈ పుస్తకాన్ని రచనలు సేకరించడానికి ప్రయత్నం చేసినాము. చాలా సమయం పట్టింది. ఒక కారణం, నేను కొంతకాలం అమెరికా వెళ్ళినాను, అప్పుడు కొంత స్తబ్దత వచ్చింది. తర్వాత కొన్ని విషయాలు మన వాళ్ళు చాలా కష్టపడి రాయవలసి వచ్చింది, అట్లా కూడా కొంత సమయం పట్టింది. సరే, ఇవాళ రాసినటువంటి వాళ్ళు ఇందులో చాలామంది, ఇందులో వ్యాసాలు రాసినటువంటి సాహితీవేత్తలు, కవులు, మిత్రులు, పాత్రికేయులు, పండితులు, రచయితలు, పరిశోధకులు, పోరాట యోధులు చాలామంది ఉన్నారు. ఈ వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ఈ సందర్భంగా నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను.
కొన్ని విషయాలు తేలికగా దొరుకుతాయి, కొన్ని విషయాలు దొరకవు. పెద్దలు మలయశ్రీ గారు తెలంగాణ శాసన. ఇంకొక విశేషం ఏమిటంటే తెలంగాణ కాదు కరీంనగర్. కరీంనగర్ కూడా పాత కరీంనగర్ కాదు, కొత్త కరీంనగర్. కొత్త కరీంనగర్ అంటే ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఇది నాభిస్థానం వంటిది. కానీ ఈ నాభిస్థానంలో ఉన్నదానికి ఎన్నో గొప్ప విశేషాలు ఉన్నాయి, ఎన్నో గొప్ప విశేషాలు పోగొట్టుకున్నది. ఒక పుణ్యక్షేత్రం, గొప్ప పుణ్యక్షేత్రం లేదు, వేములవాడ లేదు, కొండగట్టు లేదు, ధర్మపురి లేదు, చాలా పెద్ద పుణ్యక్షేత్రాలు ఇక్కడ లేవు.
కాళేశ్వరం.
అట్లా చాలా పెద్ద పెద్దవి కొన్ని లేవు. సరే, లేకపోయినప్పటికీ ఎలగందల ఉన్నది, మనకు దిగువ మానేరు జలాశయం ఉన్నది, మనకు కొన్ని పోయినా కొన్ని ఉన్నాయి. ఈ పరిధిలోనే ఇప్పుడు చరిత్రను అప్పటి స్వాతంత్ర్య పోరాటం దగ్గర నుంచి, అంతకు ముందు నుంచి, ప్రాచీన కాలం నుంచి దొరికినంత వరకు సేకరించేటువంటి ప్రయత్నాన్ని కొద్దిగా ఆలస్యమైనా మంచిదే. చెన్నయ్య గారు నాకు ఎన్నోసార్లు ఫోన్ చేసి మీరు కూడా ఆలస్యం చేస్తే ఎట్లా అంటే, అయితే అయింది కానీ కొంచెం బాగా కానివ్వండి అన్న. ఉర్దూలో ఒక సామెత ఉంది, దేరు హువా మగర్ దురస్తు హువా అంటారు. ఆలస్యం అయితే అయింది కానీ బాగా అయింది అని అంటారు. అట్లా చాలా విషయాలను సేకరించడానికి కష్టపడ్డాం. మలయశ్రీ గారు కరీంనగర్కు మాత్రమే పరిమితమైనటువంటి శాసనాలను గురించినటువంటి వ్యాసం రాసినారు, అది మరి ఇంకెవరు రాయలేరు. అట్లా భద్రరావు గారు అప్పటి జాతీయ పోరాటాన్ని గురించి, స్వాతంత్ర్య పోరాటాన్ని గురించి రాసినారు. అట్లాంటి కొన్ని అంశాలు చాలా కష్టపడి వెలికి తీయాల్సి వచ్చింది. కొన్ని విషయాలు మాత్రం మనకు అందుబాటులో ఉన్నాయి. అట్లా సేనాధిపతి గారు వచన సాహిత్యం మీద రాసినారు, పద్య సాహిత్యం మీద రాసినారు, అవధానాల మీద రాసినారు, సాహిత్యమే కాక కళల మీద రాసినారు. కృపాదానం గారు రాసినారు, మా లక్ష్మీనారాయణ శాతవాహన విశ్వవిద్యాలయం గురించి రాసినారు, విద్యారంగం గురించి, వ్యవసాయ రంగంలో అధికారులు కూడా రాసినారు. హార్టికల్చర్ లో ఉన్న ఒక సూపరింటెండెంట్ కూడా వారికి సంబంధించినటువంటి వివరాలు అందించినారు. వీటన్నింటికంటే తొలుతొలుతగా మమ్మల్ని బాగా భుజం తట్టి ప్రోత్సహించినటువంటి వారు అప్పుడు మనకు అదనపు కలెక్టర్గా ఉన్నటువంటి గౌరవనీయులు జి శ్యాంప్రసాద్ లాల్ గారు. మనకు ఏ శాఖ నుంచి అవసరం పడ్డా, ఎవరి నుంచి అవసరం పడ్డా వారు చెప్పి తెప్పించినారు. అంతేగాక కరీంనగర్, ఈ కొత్త కరీంనగర్ పరిధికి చెందినటువంటి భౌగోళిక నైసర్గిక స్వరూపము మొదలైనటువంటి ప్రాథమికమైన విషయాలన్నింటినీ వారే స్వయంగా ఒక వ్యాసంగా రాసి మనకు అందించినారు. మొదటి వ్యాసం వారిదే. అంటే దానివల్ల మనకంత ప్రోత్సాహం వారు ఇచ్చినారు. ఈ సందర్భంగా బహుశా వారు కూడా కొన్ని క్షణాల్లో వస్తారు. వారికి కూడా నేను మన కమిటీ పక్షాన, కరీంనగర్ వారి పక్షాన నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఇప్పటికీ నా దృష్టిలో పాత్రికేయులు కూడా కొన్ని రాసినారు.
రేడియో ఆకాశవాణి రిపోర్టర్గా ఉన్నటువంటి వారు కూడా హనుమాన్ల సంపత్ గారు, వారు కూడా కొన్ని రాసినారు. హైదరాబాద్లో ఉన్న వాళ్ళు మన వాళ్ళు కొంతమంది రాసినారు. అంటే అందుబాటులో ఉన్నవి కొన్ని, లేనివి కొన్ని చాలా కష్టపడి సేకరించి ఈ పుస్తకాన్ని రూపొందించడం అనేది జరిగింది. అట్లా రూపొందించడంలో శ్రమించినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ సందర్భంగా నేను సారస్వత పక్షాన మనం అందరం కలిసి సారస్వత పరిషత్తుకు సారస్వత పక్షాన నేను మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ పుస్తకం ఇప్పుడు బహుశా హై స్కూల్ దగ్గర నుంచి మొదలు పెడితే ఇంటర్మీడియట్ వాళ్ళు, డిగ్రీ వాళ్ళు, పీజీ విద్యార్థులకు కూడా ఉపకరించే విషయం. ఇప్పటికీ మనం ఇక్కడే ఉన్నప్పటికీ ఈ పరిధిలో ఉన్నటువంటి ఎన్నో విషయాలు మనకు తెలియవు. సినిమా ఉన్నది, అసలు ఈ పరిధిలో ఉన్న సినిమా రంగాన్ని గురించి మనకు తెలియదు. వారాల ఆనంద్ గారు రాసినారు, కేంద్ర సాహిత్య అకాడమీ పురస్కార గ్రహీత. శతక సాహిత్యం వచ్చింది, మా రామకృష్ణ గారు రాసినారు. అట్లా చాలా అంశాలను, అంటే ఎవరెవరు దేనికి సమర్థులు అట్లా అని సాహిత్యంలో విశ్వవిద్యాలయాలలో పరిశోధనలు చేసినటువంటి వాళ్ళు ఉన్నారు, సిద్ధాంతాలు చేసిన వాళ్ళు, వాళ్ళని గురించి కూడా పెద్దలు మచ్చ హరిదాస్ గారు రాసినారు. ఇవి కాకుండా ఫిలిగ్రీ, కరీంనగర్ అంటేనే వెండి ఫిలిగ్రీ అని, ఆ ఫిలిగ్రీ కళ ఎట్లా మొదలైంది, కరీంనగర్కు దాని ప్రత్యేకత ఏమిటి అనే విషయాన్ని సదాశ్రీ గారు రాసినారు. ఇట్లా ఒక్కొక్క అంశం ఏది ఎవరు బాగా దానికి సంబంధించిన వారు తెలిసిన వారు ఉన్నారో వారు ఇంకా విషయాలను వివరాలను సేకరించి రాసినారు. మహిళలు రచయిత్రులు కవయిత్రులు ఎవరున్నారు అనేది పుప్పాల చైతన్య, డాక్టర్ చైతన్య రాసింది. ఇట్లా ఎన్నో అంశాలను సేకరించడం వల్ల ఇట్లా ఆలస్యమైంది. ఈ విషయాలన్నీ కూడా ఇప్పుడు ఈ కొత్త తెలంగాణ రాష్ట్రంలో కొత్త కరీంనగర్ జిల్లాకు సంబంధించినటువంటి ఎన్ని అంశాలు పాఠశాల నుంచి పీజీ స్థాయి దాకా చదువుకునే వాళ్లకు పనికి వస్తాయి. చాలామందికి పరిశోధన చేసుకోవటానికి కానీ తెలుసుకోవటానికి కానీ అనేక రంగాలలో ఉన్న వాళ్లకు ఇవి ఉపకరిస్తాయి. క్రీడల మీద కూడా వ్యాసాలు రాసినారు. కూకట్ల భారవి అనే అతను క్రీడల మీద రాసినారు. ఇంకా ఎన్నో అంశాల మీద రాసినారు. ఇవన్నీ అంశాలు మనకు ఒక దగ్గర దొరికేటువంటి పని చెయ్యాలనే సంకల్పం పెద్దలు శివారెడ్డి గారు చేసినారు, చెన్నయ్య గారు వెంబడిపడ్డారు. మనం కూడా మన వాళ్ళందరూ కష్టపడి దాన్ని ఒక రూపానికి తీసుకుని వచ్చినాం. బహుశా 360 పేజీల దాకా అయింది. 45, నేను అనుకుంటా 45 ఆర్టికల్స్ ఉన్నాయి ఇందులో, 45 వ్యాసాలు ఉన్నాయి ఇందులో, అంటే 45 అంశాలు ఉన్నాయి ఇందులో, 46 అంశాలు ఉన్నాయి ఇందులో. ఇప్పుడు మన పాత కరీంనగర్కి సంబంధించి ఇక్కడ విశ్వనాథ సత్యనారాయణ గారు మోగితున్నదా అని ఒక నవల రాసినారు. ఆ నవలలో మొత్తం కరీంనగర్ అంతా ఉంటుంది, పాత కరీంనగర్. దాని మీద సబ్బని లక్ష్మీనారాయణ గారు ఒక వ్యాసం రాసినారు. ఇట్లా ఏ అంశాన్ని ఏ కోణాన్ని విడిచిపెట్టకుండా, నాకు కొంచెం ఆలస్యం అవుతుందనే బాధ ఉంది కానీ నా ఉద్దేశం ఏమిటంటే అన్నీ రావాలి, ఎట్లయినా అన్నీ కలుపుకోవాలి, అయితే అయింది ఆలస్యం అని అందరినీ కలుపుకొని ఇట్లా చేయడానికి చేసినాము. పరిషత్తు వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మన కలెక్టర్ గారు ఈ పుస్తకాలు ఎంత వీలైతే అంత ఎక్కువ మందికి అందించడంలో వారు సహకారాన్ని తోడ్పాటును అందిస్తారని, వారిని కోరుతూ ఆశిస్తూ, పరిషత్తు వారికి ఈ సభా వేదిక మీద నేను ఒక చిన్న విన్నపాన్ని చేయదలుచుకున్నాను. అది సాధ్యమా అసాధ్యమా అనేది వారి తర్వాత ఆలోచిస్తారు. ఇప్పుడు ప్రతి జిల్లాకు ఒకటి ఇట్లాంటి పుస్తకాన్ని తీసుకొస్తున్నాం మనం, 33 జిల్లాలకు. నాకు ఇంకొకటి ఏమనిపించిందంటే ఇట్లాంటి బృహత్తరమైనటువంటి పనులు ఎవరు చెయ్యరు. తెలంగాణ సాహిత్య అకాడమీ వాళ్ళు సిద్ధారెడ్డి గారు అధ్యక్షులుగా ఉన్నప్పుడు 31 జిల్లాల సాహిత్య చరిత్రలు రాయించినారు, కేవలం సాహిత్య చరిత్రలు రాయించినారు. ఇప్పుడు ఇక్కడ సమగ్ర చరిత్ర వచ్చింది. నేను అనుకునేది ఏమిటంటే పాతకాలంలో కొమర్రాజు వారు అట్లాంటి వాళ్ళు చేసినారు, దర్శిని చేసినారు, విజ్ఞాన సర్వస్వాలు చేసినారు. అట్లా తెలంగాణ విజ్ఞాన సర్వస్వం ఒకటి మీరు రూపొందించి తయారు చేస్తే ఒక 2-3 ఏండ్ల ప్రాజెక్ట్ అయినా మంచిదే. ఒక విజ్ఞాన సర్వస్వం, తెలంగాణ విజ్ఞాన సర్వస్వం ఒక జిల్లా కాకుండా చేస్తే అందులో అన్ని అంశాలు కనుక ఉంటే, అది ఇప్పుడు సురవరం ప్రతాపరెడ్డి గారి సాంఘిక చరిత్ర ఇప్పటికీ ఎట్లా మనకు ఆఖర గ్రంథం అవుతుందో, ఆ దర్శిని లేదా విజ్ఞాన సర్వస్వం అనేది ఒకటి రూపొందించినట్లయితే ఒక తరం దాకా, ఒక 20-30 ఏళ్ల దాకా, 50 ఏళ్ల దాకా ఏదన్నా కొత్త చేరితే తప్ప లేకపోతే మౌలికమైన విషయాలన్నీ ఒక దగ్గర చేర్చేటువంటి ఒక అవకాశం దొరుకుతుంది. అవి మళ్ళీ మళ్ళీ దొరికే అవకాశం ఉండదు. అట్లా వాటన్నింటినీ చేర్చే ఒక ప్రయత్నం ఏమన్నా చేస్తారేమో, చేస్తే బాగుంటుందేమో అని మాత్రమే నేను ప్రతిపాదన చేస్తున్నా. దాని సాధ్యాసాధ్యాలు, కార్యం ఎట్లా అనేది పెద్దలు వారు నిర్ణయిస్తారు. ఈ సందర్భంగా రచనలు చేసినటువంటి వారికి ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను కొందరిని మాత్రమే పేర్కొన్నా. వేణుశ్రీ గారు నవలల మీద రాసినారు. కరీంనగర్లో నవలలు వచ్చినాయా ఎవరైనా అన్నప్పుడు, కరీంనగర్లో నవల రచయితలు, నవలలు అని అన్నప్పుడు కరీంనగర్లో నవల రచయితలు ఎవరున్నారని ఒకసారి మొహాలు చూస్తాం మనం. కానీ ఇక్కడ కూడా చాలామంది నవలలు వచ్చినాయనే విషయాన్ని శోధించి వేణుశ్రీ గారు నవలల మీద ఒక వ్యాసం రాసినారు. అట్లా ఒక అంశమని కాకుండా, సాహిత్యాంశాలే కాకుండా శిల్పాల గురించి, దర్శనీయ స్థలాల గురించి సంకెపల్లి నాగేంద్ర శర్మ రాసిన కరీంనగర్ జిల్లాలో ఏమేమి చూడవలసిన ప్రదేశాలు ఉన్నాయి అని, ఎలగందులకు సంబంధించినటువంటి పాత చరిత్రనంతా అనేక సాక్ష్యాధారాలతో సహా తుమ్మూరు రామ్మోహన్ రావు గారు రాసినారు. రామ్మోహన్ రావు గారు అక్కడి వాస్తవ్యులు, ఆయనకు అక్కడి చరిత్ర అంతా తెలుసు బాగా. ఇట్లా ఎక్కడ ఎవరికి ఏది ఉన్నదో వాళ్ళందరూ రాసినారు. అట్లా మా ఇటీవలనే దివంగతులైనటువంటి అత్యంత ఆత్మీయ మిత్రుడు జీవి కృష్ణమూర్తి గారు ఆ పద్య కవిత్వానికి సంబంధించి ఒక వ్యాసం రాసినారు. అట్లా అనేక అంశాల మీద వ్యాసాలు రాయించడానికి కొంత కష్టమైంది, కొంత ఆలస్యమైంది, కొంతమంది చాలా గడిపినారు. ఎందుకు గడుపుతున్నారు అంటే ఇదిగో మేము వెతుకుతున్నాం, శోధిస్తున్నాం అని అన్నారు. అట్లా ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ కార్యక్రమానికి సమయాన్ని కేటాయించి మన పుస్తకాన్ని ఆవిష్కరణ, అందుకే పుస్తకము చేతనుకోని తిన్నాను నేను ప్రార్థించిన ఆ సరస్వతి స్వరూపము వారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ అందరికీ కూడా, మీకు అందరికీ కూడా నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు.